పెట్టేసి నేను రాకముందే.
హాయ్ అండి, నమస్తే, welcome to my channel friends. ఈ వీడియో వచ్చేసి bhogi రోజు అనమాట. వీడియో అనేది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు వీడియోస్ అప్లోడ్ చేద్దామంటే. దానివల్ల వీడియోస్ అనేది చాలా లేట్ అవుతుంది అప్లోడ్ చేయడానికి youtube లో. ఇది వచ్చేసి bhogi రోజు అనమాట. bhogi రోజు మేము ఎలా celebration చేసుకుందాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. bhogi రోజు ప్లస్ sankranthi kanuma. మేము bhogi మంట అనేది ఎప్పుడు పెట్టలేదండి, ఫస్ట్ టైం పెట్ట పెట్టాము. అది మా సాయిగాడి వల్ల. ఇంటి ముంగట పెడదాం అనుకున్నాము, అందరు ఇంటి ముంగట పెట్టారు bhogi మంట అనేది. మేము కూడా ఇంటి ముంగట పెడదాం అనుకున్నాం, కానీ ఇంటి పక్కన పాలబోతుంది, అందుకోసమని కుదరలేదు పెట్టడానికి.
ఎప్పుడు పెట్టలేదు కదా.
ఇక్కడ వచ్చేసి ఇంటి పక్కన పెట్టాము.
అందుకే పెట్టమన్నా, ఇట్లా పెట్టాలి.
మా పిల్లలు ఎప్పుడు మంట పెట్టలేదనమాట. మంట ఎలా పెట్టాలో తెలియక పిల్లలు కట్టలు పెట్టేసి పెట్రోల్ పోసారు, మంట అనేది పెద్దగా వచ్చేసింది. ఈవిడ వచ్చేసి మా ఇంటి ఎదురుగుంటుంది అనమాట.
కర్పూరం వేసి వెలిగిస్తారు.
పెట్రోల్ పోయొద్దు, పెట్రోల్ పోస్తే పెద్ద మంట వస్తుంది, బాగుండదు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో లైట్ వెయిట్ కట్టలు చిన్నవి ఉండే, ఎండిపోయి బాగా ఎండిపోయిన కట్టలు అవి తీసుకొచ్చి దాంట్లో మంటలు వేసిందనమాట. ఇట్లా పెట్టాలి మంట అని చెప్పేసి.
పెట్రోల్ పోయొచ్చాయి.
ఎక్కువ మంట పెద్ద రావాలి, ఎక్కువ వీడియో తీయాలి.
ఏదో తీస్తున్నా అందరు.
తీస్తున్నా.
పొద్దున వాళ్ళదైతే పెద్దగా వచ్చింది కానీ క్లారిటీ లేకుండే.
మెల్లమెల్లగా తెచ్చుకోవాలి.
కానీ లైట్ వెయిట్ ఉండాలి కదా కట్టెలు, లైట్ వెయిట్ ఉండాలి ఎండిపోయి.
అయ్యే అవి మా దగ్గర ఉన్నాయని పట్టుకెళ్ళరా బాబు అంటే ఏదేదో చెప్తున్నాడు, పిలుస్తున్నా కూడా.
ఫస్ట్లో మండేటప్పుడు
వాళ్ళు కట్టలు. Thank you అండి, సేమ్ to you.
కాదు, పెట్టమని చిన్న చిన్నవి తీసుకొచ్చి.
పెట్టండి రా కట్టలు, పెద్ద చిన్న చిన్నవి చాలా. ఇది
ఏ అవేం చేస్తారా?
అరే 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 ఏం చేస్తున్నావు స్వీట్ పిల్ల? మా స్వీట్ కొత్త డ్రెస్ sankranthi
ఇది మొత్తం మార్చిపోయింది ఇవాగ.
కొత్త కాదు.
నువ్వేనా అయ్యో నీకు నువ్వేనా?
మళ్ళా మాడిపెట్టిని.
నీ దాకా మేకలు కమ్మకంటున్నారు.
రెండు రెండు షర్ట్లా? రెండు షర్ట్లు
ఈ నీరు దాకా మేకలు కమ్మకంటున్నారు అమ్మమ్మ వాళ్ళు.
సూపర్ ఉంది. ఎవరి సెలక్షన్?
ఆమె.
భలే నవ్వుతుంది పిల్ల. లెక్క పెడుతున్నా సాయి నువ్వులేను. ఇదిగో మా సాయి గారు బనీన్ మీద టీ షర్ట్, బనీన్ మీద వీడియో తీద్దాం మన టీ షర్ట్ వేసుకుని వచ్చిండు ఉండే. ఇప్పుడేమో టీ షర్ట్ వేసుకున్నాడు.
గణేష్ ఇంకా.
ఇక్కడేమో మా స్వీట్ అమ్మ ఇగో జొన్న రొట్టెలు లెక్క పెడుతుంది ఎన్ని చేసిందని.
Twenty
twenty చేసిరా జొన్న రొట్టెలు?
సద్ద రొట్టె జొన్న రొట్టె.
సజ్జ రొట్టెలు. సజ్జ రొట్టె వీడియో కోసం చూడు, వీడియో దువ్వెన దూసుకుంటాను ఎత్తుకి.
నేను కౌంట్ చేస్తున్నాయి.
కౌంట్ చేస్తున్నా, కౌంట్ చేసాయి Sampath.
one two three four five. అలా చచ్చుతూ
ఆ రథసప్తమి
క్యాలెండర్ ನಮ್ಮ ಮನೆ ఏ కూడా ಗೊತ್ತಿಲ್ಲ.
మా స్వీటీ సజ్జ రొట్టెలు నేర్చుకుంటుంది, ఎట్లా చేయాలో నేర్చుకుంటుంది ఇప్పటి నుంచి చిన్నపిల్లలు.
ఫోర్త్ కదా ఉషక్క? Fourth fifth.
ಎಲೆ ಎಳ್ಳ್ಯಾಕ ಹಾಸನ್ ದೂಸ್ತೇವು ಅಮ್ಮೋ.
టేస్ట్ తయారు.
చెయ్యి అమ్మా చెయ్యి, చేసి మాకు మేము తింటాం.
ಇದೇ ಪಾಪನ್ ಫಂಕ್ಷನ್
చిన్న పెట్టి చిన్న పెట్టి పోయి ఆమె చేసేలోపు కా ఏంది పెనం మాడుతుంది.
ಆರ್ಪೇಸ್ತಾರೆ ಆರ್ಪೇಸ್ತಾರೆ దాని ఒకటి కాకుండా దాని ಆಗ್ಬಿಡೋದ್ರ ಮಾಯನ
చెయ్యి అమ్మా సజ్జ రొట్టె చెయ్యి అమ్మా.
ಆಯ ಒತ್ತುತ್ತಾರೆ ಅದು ಸಿರಿಗೆನ ಬರ್ತದೇನೋ ಗೊತ್ತಿಲ್ಲ.
అయ్యా
ನೀರು ಪಾಮೇಳ ಇಟ್ಟು ಪಾಮೇಳ ఇక్కడ తారడి కరోడు
అయ్యా
ಬಿಟಾಕ್ಬಿಡಿ
ట్రై మా అంగనే ట్రై చేయి ట్రై చేయి
అయ్యో బాడ బాడ
ట్రై చేయి.
ಕೊಡ್ಬೇಕೆ ಸ್ವೀಟ್ ಹೆಂಗಾದ್ರೆ ಮುಟ್ಟಿಪ್ಪ
ఇంకా టప్ప టప్ప ఓడి నీ మమ్మీ తీరే.
ಎಷ್ಟು ಸ್ವೀಟ್ ಸುಡಕ
గట్టి కొట్టడానికి అతుకుపోతుంది, తీయడం రాదే.
అలా
అబ్బో
ಹಾಕಮ್ಮಿ ನಾಲ್ಕು ಹಾಕ್ಬಿಡಿ ಹಿಂಗೆ ಅದು ಅದೇ ಕಿಚ್ಚಿ ಸುಡ್ತದೆ.
చెయ్యి అమ్మా చెయ్యి. ఇప్పటి నుంచి మీ అమ్మ సజ్జ రొట్టెల నుంచి జొన్న రొట్టె నుంచి విముక్తి అవుతుంది. నువ్వు కొంచెం మంచిగా చెయ్యి,
ಹಾಕ್ಬಿಡೆ ಸ್ವೀಟ್ ఇంకా
సన్న చేయొద్దు
ಅಂಚು ಬಂದ್ ಮಾಡಲಿ ಅಂಚು ಚೆನ್ನಾಗಿ ಹಾಕಿಬಿಡಿ ಅದಕ್ಕೆ ಸ್ವೀಟ್ చెల్లెలు చేసిన రొట్టె.
కదా స్వీటమ్మా. ముగ్గురు అమ్మల ముద్ర కూతురు కదా నువ్వు.
హలో.
చెయ్యు జొన్న రొట్టె జొన్న రొట్టె చెయ్యి. మంట కింద ఆర్పింది, మంట ఆర్పింది కింద.
ఈ వీడియో వచ్చేసి bhogi రోజు నైట్ అనమాట. మా మాధవ వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. నేను మా అక్క కలిసి ముగ్గేస్తున్నాము. ఇక్కడ నేను ముగ్గేస్తున్నాను, మా అక్కనేమో కలర్లు నింపుతుంది.
మన ఇంట్లో మనం ఎంత మంచి ముగ్గేసుకున్నా సరే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు మనకంటే మంచి ముగ్గేస్తారని చూడడం అనేది ప్రతి ఒక్క ఆడవాళ్ళకు ఉంటుందండి. అందరికని చెప్పలేను, కొంతమందికి అయితే ఉంటుంది. అందులో నేను కూడా ఒకదాని అనమాట. చూస్తాను అనమాట, నాకంటే మంచి ముగ్గేస్తారా ఎలా వేస్తారనేది. అలా నైట్ చూద్దాం అనుకున్నాను, కుదరలేదు. అందుకే పొద్దున చూస్తున్నాను అనమాట. కిందికి దిగుదాం అనుకున్నాను, మళ్ళీ బాగుండదని చెప్పేసి కిందికి దిగలేదు. ఇట్లా ఫోన్తో జూమ్ చేసి చూస్తున్నాను ఎవరు ఎట్లాంటి ముగ్గులు వేస్తారనేసి. అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటి ముంగట బాగా వేసుకున్నారు ముగ్గులు. పొద్దున్న లేచి చూస్తే వాళ్ళు నైట్ ఎలా వేసారో మార్నింగ్ కూడా అలాగే ఉందన్నమాట ముగ్గులు అనేది. కానీ మా ఇంటి ముంగట మాత్రం మేము నైట్ అంతగానే కష్టపడి ముగ్గేసాము. పొద్దున్న లేచి చూస్తే మొత్తము అసలు గలీజ్ చేసేసారు అనమాట. అంత కష్టపడి ముగ్గేసాము, పొద్దున్న లేచి చూస్తే ఇలా చేసి చెడిపేశారనమాట. బాధ అనిపిస్తుంది అంత కష్టపడేస్తే పొద్దున్న లేచి చూస్తే ఇంత చెత్త చేస్తుంటే. అసలు ఇంకోసారి ముగ్గు కూడా ఏ బుద్ధి కాదు. కానీ ఎవరిని ఏమనలేక సైలెంట్ ఉండడం తప్ప ఏం చేయలేమన్నమాట. సంక్రాంతి రోజు పొద్దున్నే ఇంటి గుమ్మం ముంగట ముగ్గు పెడుతుంటే మా పెద్దోడు వచ్చి వీడియో తీస్తున్నాడు అనమాట ఇక్కడ. అయితే ఇక పూజ నేను అంత పని అంతా వేసుకుని పూజ చేద్దామనేసరికి మా పెద్దోడు వచ్చేసి మమ్మీ నేను చేస్తాను పూజ, నువ్వు పక్క జరగని చెప్పేశాడు. సరే అనేసి వాడి దగ్గరుండి పూజ చేపిస్తున్నాడు అనమాట. ఇలా చేయాలి అలా చేయాలని అంటే చేస్తాడు పూజ, భక్తి ఎక్కువనే వీడికి. ఇక గుళ్ళలోకైతే బాగానే పోతాడు రోజు. సంక్రాంతి రోజు స్పెషల్ వచ్చేసి పన్నీర్ బఠానీ కూర అనమాట. మళ్ళీ స్వీట్స్ వచ్చేసి రోజ్ ఫ్లవరు. లెక్క ప్రకారం అయితే బొబ్బట్లు వేయాలి, కానీ ఎప్పుడు భక్షాలు చేస్తాం మమ్మీ మన వెరైటీ వేయొచ్చు కానీ అన్నారు. ఇక అందుకోసమని పిల్లల కోసమని రోజ్ ఫ్లవర్ చేశాను అనమాట. మా పిల్లల మాట విని ఏదైనా వెరైటీ చేద్దామని చెప్పేసి రోజ్ ఫ్లవర్ అయితే పెట్టుకున్నాను. కానీ చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన దీనివల్ల అయితే నాకు చాలా టైం అయిపోయింది, టైం పడుతుంది, ఆయిల్ కూడా చాలా పీల్చుకుంటుంది, పిండి కూడా చాలా వేస్ట్ అయిపోయింది. ఆ స్టాండ్ నుంచి విడిపోవట్లేదు, ఒక విడిపోయిన వెంటనే కూడా నల్లగా అయిపోతున్నాయి. అట్లా చాలా పిండి వేస్ట్ అయిపోయింది. అసలు ఒక టైంకి అయితే అసలు ఎందుకు పెట్టుకున్నారా దేవుడా అనిపించింది, అంత చిరాకు వచ్చేసింది. ఇక తర్వాత ఇక కొంచెం సేపటికి మంచిగా అనిపించింది, ఫ్రీ అయిపోతున్నాయి, అప్పుడు మంచి విడిపోతుంది అనమాట స్టాండ్ నుంచి.
పిలుసు పాప డాడీ.
ఈ వీడియో వచ్చేసి kanuma పండుగ అండి. kanuma పండుగ వచ్చేసి మా బావ ఇంట్లో జరుపుకున్నాం అనమాట.
వాళ్ళు పోయిండ్రు.
మా బావగారు చికెన్ తెప్పించారు, నేను బగారా రైస్ చేశాను, మా అక్కనేమో చికెన్ కర్రీ చేసింది. ఇక అందరం కలిసి ఒకటే దగ్గర celebration చేసుకున్నాము.
లేదు లేదు, అది ఆ పిల్లని అప్పుడు మా మాదేవి వాళ్ళ తమ్ముడు చూసి
youtube లో నా వీడియోస్ అప్లోడ్ చేసి దగ్గర దగ్గర వన్ వీక్ పైన అవుతుందండి. నాకు కుదరట్లేదు అనమాట, అందుకోసమని వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక పై నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళ అన్న వాళ్ళ వాళ్ళ.
సాయిలు
ఏనా నోరుకో మారే యాక మారే ముసుకో.
ఆడపిల్ల సిగ్గుపడ్డా సిగ్గుపడతాడు. ఏ నీకు పెళ్లి కూతురు ఏం చూస్తలేదు అంతకన్నా ముఖం మూసుకోవడానికి. ఏదో పెళ్లి కూతురు చూసినట్టు మొహం ఓ దాచుకుంటాడు.
అయ్యయ్యో ఏ జరుగురే.
అరే.